నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
మేడం, ఇక్కడ అంటే ఆదోనిలో చిన్మయ మిషన్ లో ఈ రోజు మెడికల్ క్యాంప్ హెల్త్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
యూజువల్ గా ఆయుర్వేద అంటే ఓన్లీ కేరళ అనే ఉద్దేశంతోనే ఉన్నారండి చాలా మంది. బట్ ఆయుర్వేద స్ప్రెడ్ అవ్వాలి, దాని అవేర్నెస్ ఉండాలి, దాని ఎఫెక్టివ్ ఎంత ఉంది అని తెలియజేయడానికి క్యాంప్స్ అనేది, అవేర్నెస్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. And also next week yoga, international yoga day ఉంది కాబట్టి, it also belongs to AYUSH system కాబట్టి అవేర్నెస్ కోసం ఆయుర్వేద క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం.
అంటే ఈ రోజు ఎంతమంది వచ్చింటారు మేడం పేషెంట్లు దగ్గర సుమారు ఇప్పటి వరకు?
ఆల్మోస్ట్ ఒక ఇప్పుడు చూస్తుండేది ఫిఫ్టీ మెంబర్స్ దాకా అయ్యారండి. ఇంకా వస్తూనే ఉన్నారు. ఒక నంబర్ అనేది లేదు. ఆల్మోస్ట్ పబ్లిసిటీ మాత్రం వైడ్ రీచ్ అయింది. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు క్యాంప్ లో ఉన్నారు ఇప్పటికి.
మీరు అంటే ఇక్కడ ఇప్పటిదాకా చూసిన పేషెంట్లు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నారు madam?
Major of the people senior citizens వస్తున్నారు. అందులో వాళ్ళకి డయాబెటీస్, హైపర్ టెన్షన్, అన్ని ఆస్టియోఆర్థరైటిస్, నీ జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, కాన్స్టిపేషన్ ఎక్కువ ఉంది, పైల్స్ ప్రాబ్లమ్స్ తో ఎక్కువ వస్తుంది. అంటే ఇది ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్. అంటే మనమై మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని తెచ్చుకున్న డిసీజెస్. దీనికి లైఫ్ స్టైల్ చేంజెస్ తో పాటు కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్ సజెషన్స్ ఇస్తే ఎట్లా వాళ్ళు రికవరీ అవుతారు అనేది తెలుస్తుంది.
మేడం, అంటే మందులు కూడా ఉచితంగా ఇస్తున్నారు మేడం. అంటే చాలా పేషెంట్లు కూడా చాలా మంది చెప్తున్నారు, ఆ, మందులు ఉచితంగా ఇస్తున్నారు. అంటే ఏ- ఎలా మేడం? అంటే కంపెనీ ద్వారా, మీ ద్వారా మెడికల్ క్యాంప్ అనేది ఎట్లా?
అన్ని మెడిసిన్స్ ఉచితం అంటే వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అవి మాత్రమే ఉచితం అండి. సో అది కంపెనీ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మనం శాంపిల్స్ ఇస్తున్నాం.
ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని చోట్ల మీరు మెడికల్ క్యాంప్స్ నిర్వహించారు?
ఎవ్రీ సిక్స్ మంత్స్ ఆల్టర్నేటివ్లీ ఇక్కడ అక్కడ కండక్ట్ చేస్తూనే ఉన్నాం. లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా మనం మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసాము. ఇప్పుడు యోగా డే సెలబ్రేషన్స్ తో పాటు ఇది క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాం.
అంటే ఎవరైనా ప్రజాప్రతినిధులు కానీ, ఎవరైనా గ్రామస్తులు కానీ మా ఊర్లో నిర్వహించండి అంటే నిర్వహిస్తారు?
డెఫినెట్లీ అండి. ఆయుర్వేద అనేది as it has to reach to every corner. మన విలేజ్ కి కూడా రీచ్ అయినప్పుడే మెడిసిన్ యొక్క సిస్టమ్ తెలుస్తుంది. ఎందుకంటే ఆయుర్వేద అనేది ఎక్కడి నుంచో వచ్చిన మెడిసిన్ కాదు, మన మెడిసినే మనం యూజ్ చేయట్లేదు. సో అందరికీ రీచ్ అవ్వాలి అంటే it has to start from the villages only.
Madam, మీ అంటే ఆ, ఇక్కడ రాని వారు, అంటే ఏదైనా మీడియా ద్వారా కానీ తెలుసుకోవాల్సిన వారు, అంటే మీ దగ్గర కన్సల్ట్ కావాలంటే ఎక్కడొచ్చి కలవచ్చు madam?
Usually I have a clinic, నిసర్గ ఆయుర్వేద క్లినిక్ ఉందండి, ఎంఎం రోడ్ లో ఉంది. యూజువల్ గా వాళ్ళు వచ్చి అక్కడ కలవచ్చు. ఎవ్రీ ఫ్రైడే, సాటర్డే, సండే ఉంటాను నేను. అదర్వైజ్ కలవలేని వాళ్ళు they can take online consultation.
Good name madam?
డాక్టర్ కీర్తి ప్రియ, ఎండి ఆయు, ఆదోని.
అయ్యా సెవెంటీ త్రీ.
డయాబెటిక్?
లేదు, డయాబెటిక్ లేదు.
హైపర్ టెన్షన్?
కొద్దిగా ఉంది. ఆ, దానికి యాంజీ క్యాంప్ two point five mg daily ఒక టాబ్లెట్ తీసుకుంటున్నాను. యాంజీ క్యాంప్.
హార్ట్ కి సంబంధించి ఏది ప్రాబ్లం ఏం లేదు?
హార్ట్కి సంబంధించింది ఎకోస్పిరిన్.
తీసుకుంటారా?
తీసుకుంటా ఉన్నాను.
బైపాస్ ఏమన్నా అయిందా?
ఏం లేదు, ఏం ఎకోస్పిరిన్ సెవెంటీ ఫైవ్ ఏవి.
దేనికి ఇచ్చారు మరి అది?
అదే హార్ట్ కానీ ఇచ్చింది. అది బ్లడ్ తిని చేస్తుందంటే కదా మేడం. ఎకోస్పిరిన్
ప్రాబ్లం ఏమైంది మీకు ఎక్కువ స్ప్రింగ్ ఇవ్వడానికి?
ప్రాబ్లమ్ కొంచెం మెట్లు ఎక్కితే ఆయాసం వస్తుంది.
ఆయాసం.
మెట్లు ఎక్కితే, దిగేటప్పుడు ఉండదు మేడం, ఎక్కేటప్పుడు ఉంటుంది మేడం.
ఎన్ని ఎన్- ఎన్నేళ్ళు అయింది బీపీ వచ్చి?
ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ అయింది.
సిక్స్ మంత్స్ అంతే.
బీపీ వచ్చి టెన్ ఇయర్స్ అయింది. ఇది హార్ట్ది సిక్స్ మంత్స్ అయింది మేడం. ఇప్పుడు స్టమక్లో
చూస్తే వేరే తనది తీసుకుంటానంటే తీసుకో.
కాళ్ళు నొప్పులు ఉన్నాయి.
ఎప్పుడు అట్లే ఉంటుంది మేడం.
ఎప్పుడు
అంటే మోకాళ్ళు
ఉం, ఎప్పుడు అట్లే ఉంటుంది.
ఏ ఫుడ్ తీసుకుంటే ఎక్కువ బాధపడతారు?
లేదు, కింద పోర్షన్
ఏ ఫుడ్ అన్నా తీసుకుని కామన్ అయిపోయింది మేడం.
అది థైస్ స్ట్రెయిన్ అయితేనే కాళ్ళు.
ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ నుంచి అట్లా ఉంటుంది మేడం.
మోషన్ ఫ్రీ అవ్వదు?
మోషన్ ఫ్రీ అవ్వదు.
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 థైరాయిడ్ థైరాయిడ్
తర్వాత కొంచెం స్టమక్ కడుపు నిండినట్లు ఉంటుంది మేడం.
నువ్వు వేసుకుంటున్నావు.
ఉబ్బరం.
ఉబ్బరం ఉబ్బరం ఉంటుంది.
ఇంకా జనరల్గా
ఇప్పుడు అదే ప్రాబ్లం మేడం నాకు.
ఓకే.
కడుపు ఉబ్బరము, కడుపు నిండినట్లు ఉంటుంది. ఆ, తర్వాత ఇచ్చింగ్ సెన్సేషన్ మేడం.
ఓకే.
పొద్దున్న ఉంటుంది మేడం. రాత్రి ఎ- ఎనిమిది గంటల నుంచి ఇక్కడ వేళ్ళుకుంటుంది, లేకుంటే ఇక్కడ ఎక్కడ ఉంటుందో తెలియదు.
అదే ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ చేస్తాను.
All over the body ఎక్కడన్నా రావచ్చు.
నిల్చున్నప్పుడు కొంచెం దేనికి పని కని చేసుకుంటాను.
అవును, ఒక్కొక్కసారి కాళ్ళు వేళ్ళుకుంటుంది, చేతి వేళ్ళుకుంటుంది, ఒక్కొక్కసారి షోల్డర్లో ఉంటుంది,
ఆ పని చేసేటప్పుడు
ఉమ్.
ఒక్కొక్కసారి వీపులో ఉంటుంది.
హాఫ్ అన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటే తగ్గిపోతుంది.
ఎక్కడ ఉంటుందో తెలియదు.
కొంచెం ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలండి మీరు.
Two ఇయర్స్
అంటే ఏం మేడం?
ఫైబర్ ఎక్కువ అంటే మనకి కాయగూరల్లో, ఆకుకూరల్లో ఎక్కువ ఉంటుంది.
ఆ,
ఫిఫ్టీన్ ఇయర్స్
ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకుంటే మీకు ఫైబర్ అనేది ఈజీగా అవుతుంది.
ఆ,
కార్న్, స్వీట్ కార్న్ కానీ కార్న్ ఉంటుంది.
ఆ, స్వీట్ కార్న్ నేను
పొద్దున్నే వేసేసి ప్రాక్టీస్ ఉంది.
ఎందుకు, మీకు షుగర్ లేదు కదండి, తీసుకోవచ్చు. స్వీట్ కార్న్ లో no no
మోషన్ ప్రాబ్లం అవుతుంది అంటారు sweet corn.
Every one year checking పోతుంది, చెకింగ్ చేపిస్తాను.
no ఎక్కువ మంచిగా ఇదవుతుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఓ, ఇంకా మంచిది అవుతుంది. అది పైన స్వీట్ కార్న్కి తోలు తీసేసి ఉడకపెట్టిన తర్వాత ఆ తోలు అట్లా తినమంటారు, రెడ్గా ఉంటుంది కదా.
నో నో నో, అట్లానే తినండి. స్వీట్ కార్న్ అంటే నార్మల్ కార్నే అండి, మొక్కజొన్న.
స్వీట్ కార్న్ అంటే అది మనం గెణుసు అంటాం కదా.
స్వీట్ కార్న్ మేము తినమండి, నార్మల్ ఇండియన్
ఓ నో, not గెనసు,
ఆ, అది కాదా మేడం? ఆ, నేను అది అనుకున్నాను.
కార్న్, మొక్కజొన్న.
కార్న్ అని మొక్కజొన్న,
ఓకే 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 ఆ.
ఓకే,
అదే మీరేం స్వీట్ కార్న్ తినమంటున్నారు, అది ఆ, అది వద్దన్నారు
మొక్కజొన్న.
స్వీట్ పొటాటో అది
నాకు. Potato, sweet potato, sorry, sweet potato.
అది sweet potato.
Pure veg.
Okay, ఈ మెడిసిన్ ఇది కడుపులో డిస్టర్బెన్స్ అన్నారు కదా, అది తగ్గడానికి, ప్లస్
ఇదేమిటికి మేడం ఇది? అవునండి. ఆ,
స్ట్రెయిన్ అవుతుంది
ఇది మోషన్ ఈజీ అవ్వడానికి
ఆ, ఎప్పుడు తీసుకోవాలి?
ఫస్ట్ ఫ్లోర్ లో, ఏమి ఎక్కువ దిగను.
చెప్తారండి.
ఆ, సరే అండి.
ఒకవేళ మీకు తగ్గకపోయినట్టు అనిపించినా
సాల్ట్ వైజ్ అంతే ఉంది.
ఆ, ఏమిటి కోసం ఇది?
ఇది స్టార్ట్ చేయండి. సేమ్ డిస్టర్బెన్స్
కొంచెం బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది ఐస్, అదే.
స్టమక్ కోసం. ఓకే.
అది రిలీఫ్ కాలేకపోతే ఇది వాడమంటారు. అది స్టాప్ చేసి అది ఎన్ని రోజులు వాడాలి?
ఇప్పుడు ఇస్తారు కదండి, ఒక త్రీ డేస్ వాడండి.
అవును,
త్రీ డేస్ తర్వాత మీకు ఏ రిజల్ట్ తెలుస్తుంది.
రిజల్ట్
ఓకే, ఆ లోపు మీరు ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకొని, మజ్జిగ ఎక్కువ తీసుకొని, వాటర్ ఎక్కువ
మంచిగా ఎక్కువ తీసుకోండి సార్. మేడం, ఈ ఇచ్చింగ్
రాసిస్తాను. వింగ్సోరి ఆయిల్ కూడా
అంటే ఎక్కువగా ఏమన్నా తెల్లమల్ల
మెడిసిన్స్ తీసుకోండి.
కాదండి.
నాకు చాలా బాధపడుతున్నాను మేడం.
ఏ పని చేస్తే ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది?
ఇది నిలబడి నిల్చుకునే ఉద్యోగమే కదా మాది పని.
లైక్ ఏదైనా పని చేసినప్పుడు రెస్ట్ లో ఉన్నప్పుడు కూడా బ్యాక్ పెయిన్ అట్లే ఉంటుందా? వంగి స్టెప్స్ ఎక్కినప్పుడు
అట్లే ఉంటుందమ్మా, అట్లే ఉంటుంది అది తెలుసా.
ఎన్ని ఏళ్ళు అయింది వచ్చి బ్యాక్ పెయిన్?
త్రీ ఇయర్స్ నుంచి ఉంది మేడం.
ఏం మెడిసిన్స్ వాడాలండి?
అది ఏదేదో ఇచ్చినాడు, సరిగా గుర్తు రావడం లేదు.
ఎక్స్రే తీయించారు ఒకసారైనా?
ఇప్పుడు ఒకసారి తీయించినాం, దాంట్లో వచ్చేసి అది హౌస్లో ఉంది మేడం, వెతకాల.
ఉందా ఎక్స్రే?
రిపోర్ట్ ఉంది నా దగ్గర. స్పాండిలైట్ స్పాండిలైట్ అని అవునమ్మా వచ్చింది.
రెస్ట్ లో ఉంటే పెయిన్ తగ్గుతుందా? స్పాండిలైసిస్. రెస్ట్ లో ఉంటే పెయిన్ తగ్గుతుందా?
తగ్గుతుంది మేడం, రెస్ట్లో ఉంటే తగ్గుతుంది.
ఎక్కువ ఏమన్నా మామూలు టెస్ట్
ట్రావెల్ చేసినప్పుడు పెయిన్ ఎక్కువ అవుతుందా?
ఆమా అయ్యో, ట్రావెలింగ్ అంటేనే భయం మేడం.
బస్సులో ఏదైనా ట్రావెల్ చేసినప్పుడు
అందుకనే బిడ్డల దగ్గర కూడా పోడు పోవడం లేదు హైదరాబాద్.
మోషన్ ఫ్రీ అవుతుందా అండి? మోషన్
అది ఫ్రీ అవుతుంది మేడం. గ్యాస్ ట్రబుల్ కూడా ఉంది మేడం నాకు.
అంటే ఏమి ఉబ్బరమా, మంట లేకపోతే?
బట్ అవేమీ లేవు, ఉబ్బరం. అంత అన్నం తిన్నాను అనుకోండి ఎంత లావు అయిపోతుంది పొట్ట.
ఒకసారి ఎక్స్రే తీసుకుని రండి, చూద్దాం. తీపిచ్చింది ఇది.
అది స్పాండిలైట్ మేడం. రిపోర్ట్ ఉంది నా దగ్గర, ఎక్స్రే లేదు, రిపోర్ట్ ఎక్స్రే రిపోర్ట్స్ ఉంది.
పర్వాలేదు, చూస్తే తెలుసు. క్యాప్
గవర్నమెంట్ హాస్పిటల్లో తీయించిన నేను, రిపోర్ట్ ఇచ్చిన.
తీసుకొని తీసుకొని వాడండి.
మేడం. Right madam.
But ఎక్కువ వంగి వర్క్ చేసేది, బరువులు ఎత్తేది, స్టెప్స్ ఎక్కి దిగేది చేయకూడదు.
అవును అవును అవును, ఇల్లన్న తర్వాత చేయాల్సి వస్తుంది కదా.
రెస్ట్ లో ఉంటేనే మీరు బాగుంటారు. చెయ్యాలి, చూసుకొని చేయండి.
శారీరక కొంచెం చేస్తే ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెయ్యాలి కదా.
షుగర్ బీపీ ఏం లేదు కదా?
బీపీ ఉంది కదా మీకు రాసినారు, వన్ థర్టీ ఉండేది వన్ సిక్స్టీ అయిపోయింది ఈరోజు.
స్మోకింగ్ హ్యాబిట్ ఉందండి?
అమ్మా ఉంది మేడం.
స్మోకింగ్
డాక్టర్ల ముందర దేవతలు కదా, దేవుళ్ళు కదా, వాళ్ళ దగ్గర ఏది దాచిపెట్టకూడదు.
స్మోకింగ్ మానేస్తే B P control వస్తుంది.
Right, thank you madam. Try చేస్తాను నేను, తొందరగా అంటే కాదు.
మెడిసిన్స్ ఇస్తారు.
ఈ మెడిసిన్ వాడండి.
Okay madam.
ఎంత వాడుతున్నారు థైరాయిడ్ కి?
Hundred.
Hundred M C G. Check చేసారా థైరాయిడ్ కంట్రోల్ ఉందా?
ఒక three four months back check చేశాను, నార్మల్.
నార్మల్ ఉంది. మరి పెయిన్స్ కి ఏం వాడుతున్నారు?
ఏమీ లేదండి.
ఏమీ లేదు. ఏ పని చేస్తే ఎక్కువ?
కాల్షియం వాడుతుంటేనే ఇప్పుడు అది కానీ స్టాప్ చేసినాను.
ఎక్స్రే తీయించారా?
అంటే ఇది ఈ పోర్షన్ అక్కడ డాక్టర్ ఏం అడ్వైస్ చేయలేదు, నేను తీసుకోలేదు ఎక్స్రే.
మధ్యలో ఒక వన్ ఇయర్
ఈ ఒకే అప్లికేషన్ కొన్ని టాబ్లెట్స్ అవి ఇచ్చారు, అవే వాడుతుంటా.
నొప్పి ఏముండదు మేడం.
ప్రస్తుతం ఏం లేదు, ఏం వాడడం లేదు.
పీరియడ్స్ ఆగిపోయి ఎన్ని అయింది?
పోయినప్పుడల్లా మెడిసిన్ కూడా వాడితే మేడం.
it is advised ఒకసారి ఎక్స్రే తీసుకోండి.
లెగ్స్ కా అది రాసియండి. ఓకే
తీసుకోండి. After X-ray I suggest you what panchakarma therapies మీరు తీసుకుంటే బాగుంటుంది అని.
ఓకే ఓకే.
కొన్నిసార్లు జానువస్తి అని చేస్తారు. అవన్నీ చేసుకుంటే మీకు కొంచెం డీజనరేషన్ తగ్గే ఇది ఉంటుంది.
ఎక్స్క్యూజ్ మీ, ఇది దొరకలేదు. ఏం లేదు. మళ్ళీ మేము పోయొచ్చిన తర్వాత ఒక అది కూర్చునే కూర్చుంటే లోపలికి పోతున్నప్పుడు వరకు అంత అది ఎట్లే అనిపిస్తుంది.
యాక్సిడెంట్ మేడం ఇక్కడ కట్ అయింది. ఇది అన్ని
కూర్చున్నప్పుడు లోపలికి పోతే ఏం ఫ్రీ
చేసినారు.
బ్యాక్ పెయిన్ కూడా ఉందండి మీకు?
లేదు మేడం.
ఇట్లా
కాన్స్టిపేషన్ కూడా ఏం లేదు. ఓకే, ఒక ఆయింట్మెంట్ ఇస్తానండి.
సరే
ఆయన ఒకటే చెప్పినాడమ్మా,
దాన్ని మోషన్ కి వెళ్ళొచ్చిన తర్వాత సిడ్జ్ బాత్ అని తెలుసు కదా మీకు, ఒక టబ్ లో కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకొని కూర్చోవాలి మోషన్ కి వెళ్ళొచ్చిన తర్వాత.
వన్ ఇయర్ బ్యాక్ అయ్యాడు. మళ్ళీ వన్ ఇయర్ మొన్న
తర్వాత ఈ ఆయింట్మెంట్ అప్లై చేయండి. నీట్ గా వాష్ చేసుకున్న తర్వాత ఇది అప్లై చేయండి. ఓకే, ప్రస్తుతానికి ఇది ఒక్కటే వాడండి.
సరే
ఇంకా మీకు తగ్గలేదు అంటే ఒకసారి ఇంటర్నల్ గా చెక్ చేయాల్సి ఉంటది.
ఇది ఒక ఇయర్ పైన
సరే
నేనేమనుకున్నాను,
చూసి మీకు ఏది బెస్ట్ అయితే అది సజెస్ట్ చేస్తాను.
ఫ్రాక్చర్ అయినప్పుడు సోఫా సెట్ బరువు లేచి అట్లా బరువు లేచి అట్లా
బ్లీడింగ్ అయితే ఇప్పటి వరకు ఎప్పుడు అవ్వలేదు కదా?
లేదు
కొంచెం డైటరీ ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి.
సరే.
తగ్గుతుందని చెప్పారు అంతే. మళ్ళీ దాని మెడిసిన్స్ కూడా ఇచ్చినారు కానీ తగ్గలేదు నాకు.
తీసుకోండి మెడిసిన్, ఆయింట్మెంట్.
భుజం భుజం నొప్పి ఉంది, భుజం నొప్పి ఉంది.
వన్ ఇయర్ నుంచా?
వన్ ఇయర్ పైన ఉందమ్మా.
ఏది, రైటా లెఫ్టా?
ఎక్స్ట్రా Left side, Left side.
Left side. ఏం పని చేస్తారు మీరు?
నేను ఇంత మునుపు హోటల్ బిజినెస్ చేసుకుంటున్నామా, మా మాస్టర్ మాస్టర్ ఇక్కడ టౌన్లో చేస్తుంటుంది.
ఎక్కడ ఎక్కడ?
ఇంకా ఈ మధ్యన నాకు బీపీ షుగర్ ఉంది మా, మానేసుకున్నాను. ఇంట్లోనే పిల్లలు.
One year back wrist fracture అయింది.
రిస్ట్ ఫ్రాక్చర్ అయింది.
అవును, నేను ఒకసారి ఫ్రాక్చర్ అయిందమ్మా. ఈ చేయి చూడమ్మా, ఇట్లే ఇక్కడ అయిందమ్మా, ఇది ఇక్కడ కట్ అయింది.
ఏమైంది?
ఎట్లా, బైక్ మీద నుంచి పడినారా?
లేదమ్మా, నేను నిలబడి అంటే వాకింగ్ వచ్చి నిలబడి అంటే స్కూటర్ గుద్దిండమ్మా, గుద్దిండి
గుద్దింది.
ఇంకోటి మేడం,
ఇక్కడ.
బరువు అంతా దీని మీద వేసి పడినారా?
కరెక్ట్గా
అవునమ్మా,
ఓకే, కాబట్టి ఇక్కడ ఇదే.
ఇంతకు మునుపు ఆమెకి హెపటైటిస్ బి అని ఉండే, అది క్లియర్ అయిపోయింది.
అవును, రోజు ఏళ్ళమ్మా ఇట్లా అన్ని రావమ్మా.
క్లియర్ అయిపోయి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయింది.
మళ్ళా తర్వాత ఇప్పుడు ఒక రెండు నెలలు అయిందమ్మా,
లివర్
మూడేళ్ల కిందట ఉందా?
జారి కింద పడినాను, బరువు తిరిగిపడింది.
మూడేళ్ల కిందట
మూడు నాలుగు ఐదారేళ్ళకి అంతా క్లియర్ అయిపోయింది.
వాళ్ళు చూపించినాను, ఎక్సర్సైజ్ చేసి ఏం లేదు బాగుంది, అది ఎముకల్లో బలం లేదు నీకు ఇట్లా అన్నారు
కాళ్ళు వాస్తుంది,
వాస్తవం
హాస్పిటల్లో. దానికి ఏదో ట్రీట్మెంట్ ఇచ్చినారమ్మా, నాకు ఏం పని చేయలేదమ్మా.
లివర్ నుంచి అట్లా ఇదైతున్నావు, కొద్దిగా ఎప్పుడన్నా కొద్దిగా ఎక్కువ శ్రమ తీసుకుంటే కాళ్ళు వాపులు వచ్చేది.
ఈ భుజం ఒకటి ఒకటి ఆయుర్వేదంది ఒక ఆయిల్ ఇచ్చినాను, ఆయిల్ ఒకటి తిక్కుంటున్నానమ్మా,
వేరే టాబ్లెట్స్
పడు అసలు
ఊరితోట బాగుంటుంది, మళ్ళీ ఎట్లుంటుందంటే అట్లుంటుంది భుజం.
చేయించుకున్నాము, తగ్గిందని చెప్పినాడు, మళ్ళీ పోలేదు.
కంప్లీట్ క్లీన్ అయిపోయింది.
భుజం ఇది
లే లేదు
చెప్పి
ఇది ఎక్స్రే తీసినప్పుడు రిస్ట్ ఫ్రాక్చర్ అయినప్పుడు తీసింది?
మొన్న మొన్న
అదే ఇది లెఫ్ట్ సైడ్ చూడమ్మా, ఇది చేతి వెళ్ళదమ్మా, ఇది ఇది చేతి చూడు,
అదే.
నడుము నొప్పి ఎక్కువ,
లెఫ్ట్ సైడ్ చూడు.
దీని రిపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయండి?
అవును,
వీళ్ళన్నీ నొప్పి ఇట్లా
సంధి కీళ్ళన్నీ నొప్పి.
ఇక్కడ ఫ్రాక్చర్ ఉంది కదా,
ఏం వాడను. ఊరికి ఎప్పుడైనా ఎక్కువ జనం వస్తే
ఓన్లీ ఎక్సర్సైజ్
మన ప్రజెంట్లీ తీసుకున్నాము అవి హాస్పిటల్లో అని తీసుకున్నాను అవి.
రెండు మూడు రోజులు వేసుకుంటాను, తగ్గితే ఇంకా మానేస్తాను.
ఎక్సర్సైజ్ చేస్తుంటారు డైలీ.
అవి టాబ్లెట్ పడవు అనమాట నాకు.
ఎప్పుడు ఉంటుంది? ఉదయం ఎక్కువ ఉంటుంది.
ఉదయం ఇప్పుడు ఎక్కువ చాలాసేపు కూర్చొని లేసేది లేనికి
అమ్మా అంతకు మునుపు నేను చేయి ఫ్రాక్చర్ అయినప్పుడు చూసి
చూస్తా.
రావటం లేదు. కొంచెం రెండు మూడు అడుగులు పెట్టేటప్పుడు వచ్చేలేదు,
తర్వాత తగ్గుతుంది.
కొంచెం ఫ్రీ, అప్పుడు ఫ్రీగా అవుతుంది.
అప్పుడు రాత్రిపూట ఎలా ఉంటుంది?
అంటే మెట్లు ఎక్కడము దిగడము అది చేత కాదు.
రాత్రిపూట ఎలా ఉంటుంది?
రాత్రి పూట అంతే నొప్పులు ఉంటాయి. చాలాసేపు ఇట్లా మట్టి వేసుకొని
షుగర్ బీపీ
ఏం లేదు.
నాకేం లేదు, మరి భుజం నొప్పి ఒకటే తగ్గితే చేతికి ఎలా తర్వాత ఏమంటే నా మీద కుటుంబం ఒక నలుగురు బాధ భారం ఉన్నారు నా మీద, అంతే చూడండి.
నార్మల్గా
ఫిజియోథెరపీ చేయించుకున్నారా?
నేను చేయించుకున్నానమ్మా రోజు, అప్పుడు నాకు బడ్జెట్ లేకుండా మా దానికోసం చేయించుకోలేకపోతున్నామా, అంతేనమ్మా.
ఓకే.
ఇంట్లో నేను ఆయిల్ రెండు ఉన్నాయమ్మా, వాడుతున్నాం ట్యాబ్లెట్ ఉందమ్మా.
షుగర్ బీపీకి మందులు వాడుతున్నారా? కంట్రోల్ ఉందా
అంటే కాకపోతే టూ ఫిఫ్టీ ఉందమ్మా, టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ ఉంది షుగరు.
తిన్న తర్వాత?
అవునమ్మా. తర్వాత one forty by eighty, one thirty by ninety B P ఉంటుంది.
బయట ఏం
కాబట్టి
చూపించుకున్నవి అట్లే
చూపించుకోలేదు.
కూడా ట్యాబ్లెట్
ఉంటాయి.
చూపించుకోలేదు.
వేసుకుంటాను దాన్ని కూడా.
సార్ చూపించుకోండి, రక్త పరీక్షలు కొంచెం
అవును,
రక్త పరీక్ష చేపించుకున్నాను, రక్తం తక్కువ ఉంది అని చెప్పినారు.
షుగర్ పరీక్ష రీసెంట్ గానే చేయించుకున్నారా?
మొన్న ఇప్పుడు ఒక పదహైదు రోజులకి
చేసుకున్నానమ్మా. టూ సెవెంటీ వచ్చిందమ్మా అప్పుడు, టూ
ముందు ఎనిమిది ఎనిమిది
ఏమన్నా తెచ్చారా రిపోర్ట్లు?
సిక్స్టీ టూ సెవెంటీ వచ్చాడు అంటే ఇప్పుడు ఒక one week back one week back చేసుకున్నానమ్మా షుగర్ వచ్చి.
తేలేదు, ఎనిమిది ఉంది అని చెప్పినారు, ఎనిమిది తొమ్మిది అంతే.
బీపీ మాత్రం వన్ ఫార్టీ వన్ ఎయిటీ ఇట్లా ఉంటుంది, one forty one thirty one eighty ఉంటుంది బీపీ మాత్రం.
అట్లా రక్తము ఇప్పుడు
ఉన్నదానికి మాత్రలు రా,
ఆయన
అమ్మా ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతున్నాం కదమ్మా, దీనికి మనకి ఏమన్నా ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్ ఏం కాదు కదమ్మా.
టానిక్ ఇచ్చినారు, టానిక్ అయిపోయింది, చాలా రోజులు
ఈ
మళ్ళీ తెచ్చుకొని వాడండి,
అయింది.
భుజంకి ఇప్పుడు మేము ఇది చేసుకుంటాం కదమ్మా, ఆయిల్ గిల్ ఏమన్నా రాసుకుంటాం కదమ్మా.
మళ్ళీ తెచ్చుకొని వాడండి, మళ్ళీ చెక్ చేయించుకోవాలండి. ఎనిమిది అంటే చాలా తక్కువ అన్నా తగ్గితే రక్తం ఎక్కియాల్సి
ఇప్పుడు మనం ఈ ట్యాబ్లెట్కి దానికి మనకి ఎఫెక్ట్ ఏం కాదు కదా అదేనమ్మా.
లేదు,
ఎందుకంటే ఆయుర్వేదం కదమ్మా, ఇది నంబర్ వన్ మార్కు, అప్పుడు పూర్తయింది.
వాడండి ఖచ్చితంగా.
ఇది లైఫ్ లో వచ్చిందంటే ఇంకా రాదు, అట్టుంటుంది అట్లా.
ఇప్పుడు ఏమన్నా నొప్పులు తగ్గడానికి కీళ్ళ నొప్పులు
అదే అదే మన అంతే. పెట్టి తీసుకున్నాము.
తీసుకోండి, చూసాను నేను.
ఇవి ఎక్స్రే తీస్తే ఇదే ఇదైనవి అని చెప్తారు వాళ్ళు.
కాళ్ళు వాపులు ఎప్పుడు వస్తాయి?
ఎత్తు కాదు.
ఎక్కువ తేలితే నిలబడితే వాపు వస్తుంది.
బళ్ళారి తారనాథ్ హాస్పిటల్లో ఒక నెల ఉండింది. మాలిష్ ఆయుర్వేదిక్
ఇవి మందులు తీసుకోండి, ఎ- ఎట్లా వాడాలో చెప్తారు.
చేపించుకున్నాం ఆయన
బాగుంది.
ఓకేనమ్మా.
వాడి ఒక వారం తర్వాత మళ్ళీ ఒకసారి రండి.
అవుతుంది.
ఎక్కడ కలమ్మా?
వాళ్ళు ఏమంటే నెలకు ఒకసారి రావాలా,
ఇక్కడ ఉంటారమ్మా?
వాళ్ళు చెప్తారండి.
మళ్ళీ ఒక పది రోజులు ఉండాలా అంటారు.
చెప్తారమ్మా. సంతోషం అమ్మా. నాకు ఈ భుజమూట తగినట్టు చేసిన అంటే నీకు అంతే చాలు తల్లి, నీకు మొక్కతా నీకు మాకు అదొకటి చేయమ్మా, మాకు ఒక జన్మించినట్లయితే తల్లి మాకు.
మీరు స్టార్ట్ చేయండి,
కాళ్ళు వాపులు ఎప్పుడు
వాడండి. నేను మందులు వాడితే నేను ఏదైనా రిజల్ట్ చెప్పగలను.
ఎందుకంటే అదేనమ్మా, ఎందుకంటే నాకు నీడ లేదమ్మా, నా నా మీద నా బిడ్డ, ఆమె కూడా నీడ లేని పాప, ఇద్దరు పిల్లలు, వాళ్ళు బాగున్నారమ్మా నా మీద.
సరే
ఇట్లా నిలబడి వంట
నీకు తలుచుకుంటూ నేను
తీసుకోండి.
చేస్తే మెట్లు ఎక్కినా దిగినా వాపు వచ్చేస్తుంది.
తలుచుకుంటానమ్మా, నాకు బాగా ఏంటంటే ఏడన్నా ఒక పది పదిహేను వేలు సంపాదిస్తానమ్మా, నేను తలుచుకుంటాను తల్లి, అంతే,
కాళ్ళు ఎక్స్రే తీసారా?
తీసినారు, బాగా ఎక్కువ సందే అయిపోయింది, చాలా ఉన్నాయి.
వేరేది నాకేం కాదు. సంతోషం.
అరిగిపోయినాయి.